Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 15వ వచనము. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతను గొప్ప చేసేదను. ఆమేన్. He shall call upon me and I will answer him. I will be with him in trouble. I will deliver him and honour. మీ శ్రమలో నుండి మిమ్మల్ని విడిపించే దేవుడు. God who will deliver you from your suffering. ఈ వాక్యము దేవుడు దూరంగా ఉన్నవాడు కాదని, మన ప్రార్థనలకు స్పందించే తండ్రిని నేర్పుతుంది. కష్టాలు వచ్చినప్పుడు భయపడకుండా దేవునిపై ఆధారపడితే ఆయన తోడుగా ఉండి విడిపించి గౌరవిస్తాడనే ధైర్యాన్ని యొక్క వచనం మనకిస్తా ఉంది. నా ప్రియ స్నేహితులారా, నేడు ఈ సందేశం వినుచున్న మీకు శ్రమలో దేవుడు తోడుగా ఉండాలని కోరుచున్నాడు. కాబట్టి నేడు మీరు దేవునికి మొరపెట్టినట్లయితే నిశ్చయముగా ఆయన మీ ప్రార్థనలకు జవాబిస్తాడు. అందుకే బైబిల్లో శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతను గొప్ప చేసేదనని కీర్తనలో 91:15 అన్న వచనం ప్రకారము శ్రమలో మనల్ని విడిపించే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. అందుకే బైబిల్లో ఇలా చెప్పబడతా ఉంది, యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. కీర్తనలు 34:15 వచనం వాక్యం సెలవిస్తా ఉంది. అయితే దేవుడేమంటున్నాడో చూడండి, వారు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అని శ్రమలో ఉన్న మీకు ప్రభు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి ధైర్యముగా ఉండండి. ఈ వాగ్దానమును హత్తుకొని ఉండుటకును మరియు యేసు ప్రభువునందు విశ్వాసం కలిగి ఉండుటకును నేను మిమ్మల్ని ప్రోత్సహించుచున్నాను. కాలములు మరియు ఋతువులు మారవచ్చును, కానీ మన ప్రభు నిరంతరము మారని దేవుడై ఉన్నాడు. ఆమేన్. Our Lord is the God who never changes. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 6-7 వచనాల్లో ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. ఆమేన్. కీర్తనలో 91వ అధ్యాయం 11వ వచనములో నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 17వ వచనములో వచనం ప్రకారము మనము దేవుని దృష్టిలో నీతిమంతులుగా ఉన్నప్పుడు ఆయన మన ప్రార్థనలను విని మనకు జవాబిచ్చి మన శ్రమలలో మనతో కూడా ఉంటాడు. ఆయన తన శక్తివంతమైన హస్తముతో మన శ్రమల నుండి మనలను విడిపిస్తాడు. ఆయన వాగ్దానముల పట్ల సందేహించిన అవసరం లేదు. బైబిల్లో యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వచనములో చెప్పినట్లుగా, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకునేవాడును నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకునేవాడును నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకునేవాడును నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించేవాడును నేనే అని సెలవిచ్చుచున్నాడు. మన సృష్టికర్త అయిన దేవుని యొక్క అనేకమైన ఆశీర్వాదములతో మనలను రక్షించును. ఎందుకంటే మన పాపములను ఆయన ఎదుట ఒప్పుకున్నట్లయితే ఆయన కృపగల దేవుడు, తన కృపతో మన పాపములను క్షమిస్తాడు. ఆయన కృప సముద్రమంత విస్తారమైనది, దానిని ఎవరూ కూడా కొలవలేరు. His grace extends across the entire ocean, no one can measure it. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనం ప్రకారముగా ఆయనకు మనం మొరపెట్టినప్పుడు మన పట్ల గూఢమైన కార్యములను జరిగిస్తాడు. మీరు దేవుని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగైతే ఆయనతో ఎక్కువ సమయం గడపండి. ఆయన తన హృదయములో ఉన్న వాటిని మీకు బయలుపరుస్తాడు. నీకోసం ప్రాణం పెట్టిన నీ ప్రియ రక్షకుడైన ఆ మహోన్నతుని చాటును నివసిస్తూ ఆ సర్వశక్తుని నీడను విశ్రమించగలిగితే దివ్యమైన శాశ్వతమైన ఆశీర్వాదాలు నీ స్వంతం. నీ ప్రార్థన వింటాడు, నీ కోరిక సిద్ధింపచేస్తాడు, నీ ఆలోచన యావత్తును సఫలము చేస్తాడు. శ్రమలలో ఆయన నీతో ఉంటే అవి శ్రమలే కాదు. సంతోషములో ఆయన నీతో లేకుంటే అది సంతోషమే కాదు. నీ జీవిత నౌక యొక్క చుక్కానిని ఆయనకు అప్పగిస్తే సుడిగుండాలలో ఎట్లా నడిపించాలో, ఎగిసిపడే అలల మధ్య ఎట్లా నడిపించాలో, నిర్మలమైన నీటిలో ఎట్లా నడిపించాలో ఆయన కంటే తెలిసిన వారెవ్వరూ లేరు. సమస్యల సుడిగుండాలు నిన్ను వేధిస్తున్నా వేదన చెందవద్దు. నీ శ్రమల్లో ఆయన నీతోనే ఉంటాడు, గమ్యం చేర్చుతాడు. యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుండెను. ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తాము. ఆయన నీకు దీర్ఘాయువుని ఇస్తాడు. ఈ లోకములో ఎంతకాలము జీవించినా అది అల్పకాలమే, తప్పకుండా ఒకరోజు విడిచి వెళ్లాల్సిందే. దీర్ఘాయువు అనే నిత్య జీవాన్ని ఇచ్చి నిన్ను తృప్తిపరుస్తాడు. ఆయన రక్షణ నీకు చూపిస్తాడు. రక్షణ అంటే శిక్ష నుండి తప్పించబడటం. నిత్య నరకాగ్ని అనే శిక్ష నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. ఇవన్నీ ఎప్పుడు సాధ్యము? నీవు మారు మనస్సు, పశ్చాత్తాపము, పాపక్షమాపణ నీ జీవితంలో తప్పనిసరిగా ఉండాలి. గనుక ఇక వాయిదా వేయవద్దు. ప్రభు పాదాల చెంత మోకరిల్లుదాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు అనుభవిద్దాం. అటు కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ ప్రభువా, మా శ్రమలలో తోడుగా ఉంటున్నందుకు స్తోత్రముల తండ్రి. మా ప్రార్థనలు ఆలకించి జవాబిస్తున్నందుకు స్తోత్రముల తండ్రి. మా శ్రమలలో నీవు మాత్రమే విడిపించు దేవుడు, స్తోత్రము. నీ కనుదృష్టి నీతిమంతుల మీద, వారి ప్రార్థనల మీద ఒగ్గి ఉన్నందుకు స్తోత్రములు. కాలములు ఋతువులు మారినా నీవు మారని దేవుడువని నీ యందు నమ్మకము విశ్వాసము కలిగి జీవించు ధన్యతనిచ్చినావు తండ్రి, నీకు స్తోత్రములు. మా శ్రమలలో మార్గములలో తోడుగా ఉండి ముదిమి వచ్చే వరకు చంక పెట్టుకొని ఎత్తుకొనుచు రక్షించు దేవా, నీకు స్తోత్రములు. మా శ్రమలలోనే కాకుండా మా సంతోషములో కూడా ఉండు దేవా, స్తోత్రము. నీ పాదాల చెంత మోకరిల్లి నీవిచ్చు రక్షణ ఆశీర్వాదములు పొందుకొనుటకు తగిన రీతిలో జీవించే ధన్యత నిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like and share, subscribe for more Bible videos.